కాదు. ఏ మనిషికైనా గాని ఒక లెసన్ అనేది అబ్బాలి అంటే కొంచెం టైం పడుతుంది. మేబీ మీరు కూడా ఒక టైంలో డిప్రెస్ అయ్యుండొచ్చు. బాగా స్ట్రెస్.
డిప్రెషన్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు నా లైఫ్లో. కానీ నా లైఫ్ ఎప్పుడు ఛాలెంజ్. ప్రతిపక్ష పార్టీలో స్ట్రాంగ్ లీడర్స్ని అటాక్ చేయటం, ఎర్రన్నాయుడు అలాంటి వ్యక్తితోటి నా చిన్న వయసు నుంచి. స్వపక్షంలోకి ఉండే స్ట్రాంగ్ లీడర్స్ని అవసరమైతే అటాక్ చేయడం, ధర్మాన ప్రసాద్ అలాంటి వాళ్ళని. నాకెందుకు డిప్రెషన్ వస్తుంది? ఆ డెసిషన్ తీసుకోవడమే చాలా ప్రమాదకరమైంది.
<chuckles>
నాకు నేను కాలిపోతున్నా, నాకు నేను పోతున్నా, నా క్వశ్చన్ మాత్రం వదలను, నా ఫైట్ మాత్రం వదలను ఈ రోజు కూడా.
హ్మ్.
సో నాకు డిప్రెషన్ అంటూ లేదు, కానీ దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాను.
ఇది సందర్భం.
ఆ ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు మళ్ళీ ఎలా నిలదొక్కుకోవాలనే చేసిన ప్రయత్నాల్లో నాకు వచ్చిన అనుభవాలు ఇవన్నీ తప్ప డిప్రెషన్కి నేను ఎప్పుడు పోలే. నా మైండ్ వెరీ స్ట్రాంగ్. ఒక దశలో 2016లో నాకు చాలా డిప్రెషన్ మూమెంట్స్ వచ్చినాయి. ఓడిపోయి 2014లో ఓడిపోయిన తర్వాత ఏంటి జీవితం, ఎలా ఎలా ఎలా, జగన్ కూడా ఇదైపోయారు, జైలు జీవితం, మేము మా పరిస్థితి ఏంటి, లైఫ్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు హాయిగా ఒక రూమ్కి వెళ్ళాను. సరళమైన భాషలో అర్థమయ్యే రీతిలో, సాంస్క్రిట్ నాకు రాదు, చదివిన అర్థం కాదు, చదవలేను, మరి ఎందుకని ఒక బుక్ స్టాల్కి వెళ్ళి మహాభారతం తెచ్చుకున్నాను. సరళమైన భాషలో, నా భాషలో, మన భాషలో, మన వ్యవహారిక భాషలో తెచ్చుకొని చదవటం ప్రారంభించాను.
హ్మ్.
బుక్ కంప్లీట్ అయినప్పటికి నేను ఊహించని ధైర్యం నాకు వచ్చింది. ఆ కృష్ణ పరమాత్ముడు మన పక్కన నిలబడి ఆశీర్వదించినంత ధైర్యం నాకు వచ్చేసింది.
<chuckles>
నాకు ఆ తర్వాత భయం అన్నదే నా బాడీలో లేదు. నేనే కాదు, అందరికీ నేను చెప్పేది ఇది.
కా
ఒక్కసారి గీతని చదవండి, మహాభారతాన్ని చదవండి, రామాయణం చదవండి. ఈ మూడు చదివిన తర్వాత ఏం చదవకపోయినా పర్వాలేదు.
కాదు. ఇంత మాట్లాడుతున్నారు. ఇంత నాలెడ్జ్ ఉంది మీకు. ఎందుకు ఫ్యామిలీ లైఫ్‌లో ఎందుకు ఫెయిల్ అయ్యారు?
ఫ్యామిలీ అంతేనండి. ఎందుకు ఫెయిల్ అయ్యంటే దానికి రీజన్ ఉండదు. ఈగోస్, ఇంకేం లేవు. ఈగోస్, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, వీటి మధ్య నలిగిపోయాం, నలిగిపోయాం, లైఫ్ అయిపోయింది ఇంకా.
బయట వాయిస్‌లో ఇంత కమాండ్
అంత క్లారిటీ కూడా దాని మీద అందరికి ప్రజలకు ఇచ్చేసాను. ఇంకా అది చెప్పడానికి కూడా ఏం లేదు.
ఆ! ఇచ్చేసారులే గానీ అంటే నేనెందుకు అడుగుతున్నానంటే